మాటలో మధురత, బుద్ధిలో దివ్యత, దృష్టిలో పవిత్రత, కర్మలలో ప్రావీణ్యత నా ఆత్మలో నింపుకోనా. ఎటులైనా బాబానే చేరుకోనా, నా ఆత్మలో నింపుకోనా. ఎటులైనా బాబానే చేరుకోనా. మాటలో మధురత, బుద్ధిలో దివ్యత, దృష్టిలో పవిత్రత, కర్మలలో ప్రావీణ్యత నా ఆత్మలో నింపుకోనా. ఎటులైనా బాబానే చేరుకోనా, నా ఆత్మలో నింపుకోనా. ఎటులైనా బాబానే చేరుకోనా. పరమాత్ముని యందు సంపూర్ణ నిష్టతో చేసే ఆలోచనలలో పరిపక్వతనే సాధిస్తూ, పరమాత్ముని యందు సంపూర్ణ నిష్టతో ఆలోచనలలో పరిపక్వతనే సాధిస్తూ, మనసులో సంతుష్టత, ఆత్మలో దృఢతనే, స్నేహంలో ఆత్మీయతతో, సేవలో నమ్రతనే నా ఆత్మలో నింపుకోనా. ఎటులైనా బాబానే చేరుకోనా, నా ఆత్మలో నింపుకోనా. ఎటులైనా బాబానే చేరుకోనా. మాటలో మధురత, బుద్ధిలో దివ్యత, దృష్టిలో పవిత్రత, కర్మలలో ప్రావీణ్యత నా ఆత్మలో నింపుకోనా. ఎటులైనా బాబానే చేరుకోనా. సంస్కారములలో శ్రేష్టతనే పొందుతూ చేసే కర్మలలో ప్రావీణ్యతనే సాధిస్తూ, సంస్కారములలో శ్రేష్టతనే పొందుతూ చేసే కర్మలలో ప్రావీణ్యతనే సాధిస్తూ, వ్యవహారంలో సరళత, ఆహారంలో సాత్వికత, జీవితంలో సత్యత, నిద్రలో నిశ్చింతతనే నా ఆత్మలో నింపుకోనా.
ఎటులైనా బాబానే చేరుకోనా, నా ఆత్మలో నింపుకోనా, ఎటులైనా బాబానే చేరుకోనా. మాటలో మధురత, బుద్ధిలో దివ్యత, దృష్టిలో పవిత్రత, కర్మలలో ప్రావీణ్యత నా ఆత్మలో నింపుకోనా, ఎటులైనా బాబానే చేరుకోనా, ఎటులైనా బాబానే చేరుకోనా, ఎటులైనా బాబానే చేరుకోనా.